ముక్కాలైందా?
డైరెక్ట్ ఇంటికైనా ఈయనే
ఏదంటే దెంగ పోతే పోతే ఈడ ఏడ కొనుక్కో చలికి. మీరు
మాకదే బండి.
అవి మీరు ఇంటికే కదా ఎత్తేది ఏ వాళ్ళకన్నా కానీ
పోయిన పోలే పోతా.
ఎద్దుని దించనీకి
ఆన్నే ఉండేది ఎద్దు.
అనేంది రెండు ఏమన్నా చూడాలి
ఏమయ్యా మీరు నాకు ఇద్దరు తోలుకొని ఎక్కువ ఒకరి పక్క వారు ఏ ఇంటికా తోలుకుని తోలుకుంటుంది చూడకుంటే మీరు పది మంది తోలుతారపా. పూర్తిగా టచ్ కావాలి, ఏం కాదులే, నేను నేను చూడలేదు. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా నో నా కుర కుర వదిలేటి వెళ్ళే ఆడ ఎద్దు నుంచి మళ్ళీ ఇంటికి వెళ్తావా?
లేక తెల్లవారు అది సత్యమే ఆన్నే ఉంది నాది.
మేలు పనికి రెండు ఒక సాటనే ఉండాల్సింది, అప్పుడే బేటాలు అన్నీ బాగుంటాయి.
బసవా అంగడి షాహీనా షాహీనా గారు చిక్కడు, చింతకుంట చిక్కడు రాపా. ఓరిని పశువురా పొడి లేపుతున్నారే. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గౌరవనీయులు జంగిటి శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారని గౌరవ కని విని ఎరుగని రీతిలో ఈ యొక్క మన ఓకే కేక అట్ట వెనకాల రసం సాంబార్ కాట్టండి పో.
కొన్ని పడుకుని పోరు సేపు.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదకొండవ స్థానానికి కూడా బయలుదేరి రావాలి. పదహైదు చింతకుంట చిక్కడు రాపా. అంగడి షాహీరా గారు చింతకుంట దూరమంలో వైఎస్ఆర్ కడప జిల్లా రండి. బసవా బాహుబలి కట్టప్ప ఎట్టప్ప. చూసుకో చూసుకో దొరకరు పద్దెనే వల్ల నేను చేతుల వాళ్ళ. అది అది తొక్కేసి వద్దు అట్టా.
గాలిప్రసాద్ పోయినట్టున్నాడు అయితే కొన్ని ఇంటికి.
మీ ఊరు తోలినా రాము అంటే తోలినాడు,
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏం బా కిరణ్ చూస్తావా
కాడి తోలినాడు, వెళ్ళిపోయాడు.
ముచ్చటగా?
అంగడి సాహిరా గారు చింతకుంట చిక్కడు రాప్ప కేకలు. వెళ్ళే రౌండ్ ఐదో రౌండ్ అండి. కేక
లేరు లేరు ఇంకా.
పూర్తిగా నచ్చుకోవాలి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వేసుకోపో.
ఏదంట
బండిలో చలికోట్లు ఉన్నాయి, వేసుకోపో అంటారు. కాలి మీద ఉన్నాయి, పో.
చలి పెట్టలేదేమో, మీకు చలి పెడుతుంది. మీ నాయన ఎట్లా ఉట్టి పైన ఇప్పుడు
ఛార్జింగ్ ఎక్కిందిరా మావా. ఆహా, చూసుకో చూసుకో నువ్వు అనుకో.
కాదన్నా పదహైదు చిక్కాడు, పదహారు పదిహేడు పద్దెనిమిది కదా, మీరు పద్దెనిమిది అంటే
రెండు కాళ్ళు పెరిగిన
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ స్థానానికి కూడా అందుబాటులో లేవండి జత.
మనం ఉండేది మూడు కాన్లే కదా, నాలుగు కాన్లే ఉండేది. అవి సీట్లు ఏనా ఏడ ఇన్ని అన్నేవా?
వాడు
ఏమో బాగుంది మామగారు ఉంది. వీడియో అదే
ఊరికే దానికి దానికి
వెళ్ళే రౌండ్ ఏడు.
నేను న్యాయం చెప్తాను ఇద్దరు, న్యాయం చెప్తాను.
మీరు కోట్ల తిరగకుండా బయట నడుచుకుంటా పోరు, ఇట్టే కాజీపేట పోయి రాపోరు. గౌరవనీయులు పోలీసు వారు కూడా, ఆ యొక్క కాజీపేట మండలం పోలీసు వారు కూడా మా యొక్క బండలాగుడు పోటీలకు గౌరవ జంగిటి శివప్రసాద్ గారు జంగిటి శివప్రసాద్ గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పోటీలకు మాకు సహకరిస్తున్నారు గౌరవనీయులు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. అలాగే సూర్య దినపత్రిక బ్రాంచ్ మేనేజర్ గారైనటువంటి గౌరవ బ్రహ్మానందరెడ్డి గారు, తాతిరెడ్డి బ్రహ్మానందరెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. మరొకసారి మాకు సహకరించారు. ఈ యొక్క పోటీలు నిర్వహణలో భాగంగా కార్యక్రమాల్లో వారు కూడా జయప్రదం చేశారు.
లైట్ ఉంది
తాతిరెడ్డి బ్రహ్మానందరెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. చేతులు తగలద్దు. అంగడి షాహీరా గారు చింతకుంటయా? ఏమి బా చిక్కడు చిక్కడు దొరకడు.
సత్యం అది.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ స్థానానికి కూడా అందుబాటులో లేవండి చెప్తా.
ఏ ఉర్రి తట్టవేస్తాను దానికి.
దాని మీద మోయాలా, ఈ కింద పడకుండా ఈ ఆపాలా పగ్గం మోయడం, దాని మీద మోయాలా కోపతాడు మాదిరి ఎలాగా పడకుండా.
మూడు నిమిషాలు.
లాస్ట్ టైం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు రాత్రి, లాస్ట్ టైం పెట్టినావు.
ఆ? ఆ.
ఆ గిత్తల బండికి బాగుంటాయి.
మన గిత్తలు ఎట్లా సూర్యచంద్రంగా బేట బేట.
ఈ నాలుగు పందాలు అయిపోయినందుకు ఏం లేదులే, అంతా వారంలోనే కదా అంతా.
లక్ష రూపాయలకి వస్తే సత్యమా ఈరోజు?
మీకు సమయము
సంగమేశ్వరం పద్దెనిమిది లక్ష
ఏడు రెండు నిమిషాలు.
పదిహేడు అతిరాలు, అది క్యాన్సల్ చేస్తారు.
ఎనిమిదవ రెండు పదహారు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మళ్ళా ఇరవై ఒకటి చింతకుంట, ఇది చింతకుంట చింతకాయలపల్లి.
వచ్చాడా వచ్చాడా సతీష్?
ఎవరు
వీడు ఇక్కడ ఆడొస్తాడు అనుకో.
వాడు పోయేదలికి ఏడయింది. ఇది ఇంటికి
రెండు దానిలో ఎద్దులు పెట్టుకొని ఇక్కడ వస్తాడు మళ్ళీ ఉంటే
మంచిగా ఎక్కడైనా పోతాం.
నువ్వు ఎద్దులు చూసుకోవాలి, లైన్ చూసుకోవాలా, ఇంకా చేస్తాడు.
తెలిసిన సుఖ సందర్భంలో వాడు పని చేస్తాడు.
రేపు పొద్దున్నే పోవాలా
లైటింగ్
కరకర అందుబాటులో ఉండాలి. ట్రాక్టర్ రెడీ చేసుకోండి.
ఆడికే సతీష్.
ఏనా చింతకుంట సిక్కడు ఒరే ముక్కుందా రారా, ఏమిరా
బండి తేడవా?
అదే బండి మన బండి
పొద్దు ఎంత పోయింది, ఇంటి పోదామని ఉందా లేదరా?
లెక్క
ఇంకా లెక్క వచ్చింది
వాడు మూడు గంటలు పోయాలకు వాడికి అగ్గి లేస్తుంటుంది.
అంతే, రేపు బండి స్టార్ట్ చేసుకుని పోతా.
లక్ష కొట్టినాను.
సమయం మీకు ఒక్క నిమిషం ఉండదండి.
పొద్దున్న ఆయేస్ పొద్దున్న ఆయేస్ కొండకాడికి పో, బేటాకి వస్తుంది.
వద్దురా,
నైట్ పోయి అన్నే పండుకో.
ఏం లే, బండి తీసుకొని వచ్చి పోతా ఇంటికి పోయి ఎద్దులు ఎత్తుకొని.
ఇంతసేపు బాగుందో కరెక్ట్ వర్షాకు ఒకసారి అంటే సరే పాపం ఏం అది చల్లగా పడి కూర్చుంది ఇప్పుడు బాగా. సమయం ముప్పై సెకండ్లు.
ఇద్దరికైతే చలికి బండ బాగుంటది, తోలకం చల్లగా చలి పెడతారు. ఇదే బా వెనకాల ముందర వాతం పడుతుంది, ముసుగు గంధం పడుతుంది. ఏం రంగు వేస్తా అంట కొమ్మలకు
కట్ చేయి, అయిపోయిందా?
స్కోరో బారో ఎతనా
ఏం స్టోర్ చెప్తాను అంటే
అట్ట పడితే పనికిరాదు. పోషకు పంపించాల. పోసుకోండి వస్తానేది అనుకో, ఇసుక ఉంటుంది చూడు, ఒంటెద్దు బండి వీని ఒక్కటే దీని ఇసుక ఎంత తెచ్చి ఎక్కడ ఇసుకలో దిగుతాంటది.
ఒకటి పది
బాగుండా?
కొట్టు ఇట్లా ఇట్లా
డి చిన్న సుబ్బారెడ్డి గారు, సరాయిపల్లి, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము పదహారు వందల యాభై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేదండి జత. తీసుకెళ్ళండి బయటికి వాడిగా కానివ్వండి.
ఏం మళ్ళీ కట్టనిస్తాడనా శివ? మళ్ళీ కట్టనిస్తాడనా?
టైం అయిపోయింది.
అయిపోయింది ఇంకా పా అంటాడు.
ఏ చెప్పినా అన్న స్కోరు?
చెప్పినట్టు కట్ చేయండి.
కొంత ముందు తీసుకోండి ఇద్దరు మన పాయింట్లు పెడతారు. పట్టించుకోండి, లేట్ చేయకండి. పదహారవ జత వారు బయలుదేరి రావాలి.
చూడు ఎట్లా అవుతాడు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. పదిహేడు ఎంకేపీ బోల్స్ మల్కీ సాబ్ గారి ఫులన్ భాష పెద్ద చిప్పాడు రెడీ చేసుకోవాలి. పద్దెనిమిది శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి.